అందరికీ నమస్కారం. నా పేరు Vinay Kumar Goparaju, Uyyuru government hospital member of డైరెక్టర్గా కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క బాధ్యతను తీసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క బాధ్యతలు తీసుకోవడం జరిగింది. బాధ్యతలు తీసుకున్నా సరే పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు ఒకటే, ఎటువంటి సమస్య అయినా సరే మీరు పోరాటం చేయాలి, మా దృష్టికి తీసుకురావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక సందేశం ఇచ్చారు అందరికీ కూడా. ఆయన ఇచ్చిన సందేశంతోనే మా లోకల్గా ఉన్నటువంటి మా గ్రామంలో ఈ యొక్క పెద్ద సమస్యగా ఈ సమస్య ఆటోనగరు సమస్య అనేది మేజర్ సమస్య కాబట్టి దాన్ని ఉయ్యూరులో పెద్ద సమస్యగా మేము భావిస్తున్నాం. అది పరిగణలోకి తీసుకుని గత ప్రభుత్వాలకు కానీ, ఇప్పుడున్నటువంటి అధికారులకు కానీ, కూటమి ప్రభుత్వానికి కానీ మేము తెలియపరచడం జరిగింది. అయినా సరే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దగ్గర నుంచి చలనం రాకపోవడంతో ఈ సమస్యని ఉయ్యూరు నుంచి పిఠాపురం వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేద్దామని చెప్పి మార్చి 14కి మేము వెళ్ళడం జరిగింది. తర్వాత జనసేన పార్టీ ఆఫీసుకు కూడా వీళ్ళు అందజేయడం జరిగింది. వాళ్ళు ఈ యొక్క మా యొక్క అర్జీని స్వీకరించలేదు. స్వీకరించకపోవడంతో ఈ యొక్క ఓర్పు అనేది ఎంత ఉండాలో పవన్ కళ్యాణ్ మనకు నేర్పారు కాబట్టి అంతే ఓర్పుగా ఇప్పటికీ కూడా ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి మేమైతే వినతి పత్రాలు ఇచ్చామో ఆటోనగర్ కావాలని చెప్పి ఆ కార్యాలయాలకు ఆర్టీఐ ద్వారా వివరణ కోరడం జరిగింది. వివరణ కలెక్టర్ గారికి కానీ, ఎండిఓ, ఎంపీడీఓ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి నేను ఆర్టీఓ అవడం జరిగింది. వాళ్ళు మనకు ఫలానా ఈ స్టేజీలో ఉంది, ఈ స్టేజీలో ఉందని వాళ్ళు వివరణ ఇవ్వడం జరిగింది. నాకు పోస్టల్ ద్వారా పంపించడం జరిగింది. అట్లాగే ఇప్పటికైనా సరే డిప్యూటీ సీఎం గారి దృష్టికి వెళ్తే ఈ యొక్క సమస్య పరిష్కారం దొరుకుతుందని మేము ఆశిస్తున్నాం. ఒక కార్మికుడిగా, పార్టీ కార్యకర్తగా, కూటమి ప్రభుత్వంలో ఒక నాయకుడిగా ఈ యొక్క సమస్యను మీ దృష్టికి తీసుకొస్తాం సార్. డిప్యూటీ సీఎం గారు, దయచేసి మా యొక్క వినతిని చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మమ్మల్ని క్షమించి మా ఊరికి ఈ యొక్క ఆటోనగర్ వచ్చే విధంగా మీరు వర్క్ చేసి వర్కర్ అనేది ఆటోనగరు సమస్య పరిష్కరిస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. జై జనసేన, జై జనసేన, జై హింద్.